Welcome to Namitha news. గుర్రంకొండలో అమానుష ఘటన. కుక్క మొరిగిందని యజమానురాలిపై పైశాచిక దాడి. జుట్టు పట్టి ఈడ్చుకెళుతూ నడి వీధిలో కర్రలతో విచక్షరహితంగా కొట్టిన మానవ మృగం. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గంలోని గుర్రంకొండ మండలం ఎల్లుట్ల పంచాయతీకి చెందిన శీలంవారిపల్లి నివాసి లేట్ కావడి ఎరుకల వెంకటరమణ భార్య ఎరుకల అలివేలమ్మ నలభై ఐదు సంవత్సరాలు. ఆమె భర్త చనిపోయినప్పటి నుంచి బ బుట్టలు అల్లి పల్లె పల్లె తిరిగి అమ్మగా వచ్చే చిల్లరతో ముగ్గురు బిడ్డలను పోషించుకుని కాలం వెల్లదీస్తుంది. ఈ నేపథ్యంలో బుధవారం తన ఇంటి వద్ద అలివేలమ్మ బుట్టలు కుడుతుండగా తన పెంపుడు కుక్క మొరగడం చూసి అదే ఊరికి చెందిన నక్కల సుధాకర్ వచ్చి కుక్కపై దాడికి యత్నించగా కుక్కను కొట్టొద్దని అడ్డుకోబోయిన అలివేలమ్మపై కట్టితో కట్టెతో విచక్షణ రహితంగా దాడి చేసినట్లు తెలిపింది. అంతటితో ఆగకుండా జుట్టు పట్టి ఈడ్చుకుంటూ నడి వీధిలో ఈడ్చుకెళుతూ హింసించాడని తెలుపుతున్న బాధితురాలు. తన ప్రైవేట్ పార్ట్స్పై చేయి వేసి తనపై అఘాయిత్యానికి వడగడ్డాడని బోయినట్లు వడగట్టినట్లుగా బాధితురాలు ఆరోపిస్తుంది. తను విలపిస్తున్న అక్కడికి వచ్చిన నక్కల బాలకృష్ణ కూడా తనపైనే దాడి చేసి ఊర్లో ఉండనీయకుండా ఇంటికి నిప్పంటించి కాల్చి చంపుతామని బెదిరించారని కన్నింటి పర్వంతమయ్యారు. తన కుమారుడు వచ్చి తనను వారి బారి నుండి కాపాడి చికిత్స నిమిత్తం మదనపల్లి ఆసుపత్రికి తరలించారన్నారు. ఈ ఘటన విషయంపై ఎస్ఐ మధు రామచంద్రుడిని వివరణ కోరగా తనకు ఇంకా ఫిర్యాదు అందలేదని, ఫిర్యాదు ఇస్తే వెంటనే విచారించి బాధితురాలికి తగు న్యాయం చేస్తామని తెలిపారు.
మొరుగుతాండని సార్ బట్టలు ఉతుక్కుంటా అంటే నేను ఎందుకు కుక్క మొరుగుతాండేదని పోయి చూస్తే రాళ్ళు ఎత్తుకొని కొడతాన్నాడు కుక్క. కుక్కను రాళ్ళు ఎత్తుకొని కొడతా అంటే ఎందుకు సుధాకరా కుక్కను అట్లా కొడతాండావు, పసిబిడ్డ ఏం చేస్తుంది, నీ అమ్మ ఎరుకల కుక్కలు అన్నామంటే నా కంపౌండ్ గోడలకి ఎందుకు వచ్చింది, తోలుకొని పోదురా నీ కుక్క అయితే నీ ఇంటికాడ కట్టేసుకోవాలని అన్నాను. అట్లా మాటలు మాట్లాడే సుధాకర్ మేము ఆ మాట అంటే కానీ మీ పరువు పోతుంది, గలీజ్ మాటలు మాట్లాడితే నేను ఉండాల్సి వస్తుందని చెప్పాలికే ఆటింటి పరిగెత్తుకుంటూ మా ఇంటికాడికి వచ్చి జుట్టు పట్టుకొని ఈడ్చుకొని పోయి చీల్చికట్టి పెట్టి పట్టుకొని కట్టిక తీసుకొని కొట్టి మళ్ళీ మా ఇంటికాడికి తీసుకొచ్చి ఆటింటి పోయి ఎదలంతా పట్టుకొని తిప్పి కడుపు మీద కడుపు మీద తన్ని ఈ గొంతు మీద కాలు పెట్టి చెయ్యిని తిప్పి ఆమె ఆ తిప్పుతానట్టుగానే చిన్నరెడ్డి పెదరెడ్డప్ప మామ వచ్చి కొట్టోళ్ళు వాళ్ళు వచ్చి వాళ్ళు మనం ఏమరా కొట్టాల్సింది, ఎందుకు అట్లా కొడుతున్నావు అని కూడా వెళ్ళిపోయినాడు. సుమిత్రక్కని ఉన్నది ఆమె అయిపోతే నీళ్ళు తాగినారు. ఆమె నా కొడుకు వచ్చి.
వచ్చే లోపల వాళ్ళ అన్న వచ్చినాడు బాలకృష్ణ. వచ్చింది నిమ్మగాని మీ ఇంటికి అగ్గి పెట్టేస్తాను, మీరు ఉంటేనే మా ఊరు బొబ్బు ఎగిరిపోతారు అని చెప్పి అనిందే. కడుపు మీద కడుపు మీద నలుపుతారు తన్నినాడు. అమ్మా అని అట్లే పడిపోయినా మా అమ్మ ముందర. వరకు మా కొడుకు వచ్చి ఎందుకప్పా ఇట్లా కొట్టి చంపేస్తున్నారంటే మీ అమ్మ తప్పుగా మాట్లాడింది అందుకే మేము కొట్టిండేది అని చెప్పి గదమా ఇచ్చేలకే వాడు మీరుంటే మా అమ్మని చంపేస్తారు అని హాస్పిటల్ తోలుకొని వచ్చాడు. ఇదంతా చూపించగా కాల్సి వచ్చిన ఇది అటు తోలుకొని పోయి ఎదురమ్మంత పట్టుకొని ఎదలంతా బిసికేసి కడుపు మీద కడుపు మీద దాన్ని వేసి చీడ్చికట్టి తీసుకొని కొట్టి ఈ సంపలనే చూసినాడు సార్. గొంతు మీద ఈ కాలు పెట్టేసి ఈ బెర్రి చేయి కొట్టి ఇట్లా వెనక్కి ఇంచేయినాడు. ఆవరికే పెదరెడ్డి పని అయిపోయి ఇడిపించినాడు. ఇంకా ఏం చేసినా ఏమో వాడు కంపెనీ వాళ్ళే దొరకపోయినాను రా పదం కట్టేస్తా నిన్ను అని జుట్టు పట్టుకొని ఈడ్చుకొని పోయినాడు సార్. ఇట్లా ఇదంతా చూడు సార్, ఇదంతా గట్టిగా
కొంగు రొమ్ము
జుట్టు పట్టుకొని జర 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 ఈడుస్తాడు సార్.
మనిషా పశువా? ఈ దెబ్బ పడినప్పుడు ఆడ మనిషి తిడుతుందంటే ఎందుకు తిట్టు సార్? మూడు రోజులైంది, ఎంత దెబ్బ తగిలింటే ఈ గాయం ఇంకా మానకుండా ఉంటుంది. మెడకా మీద కాలు పెట్టి చేయి వెనక్కి తిప్పిన.
కుక్కని కొడతా అన్నాడు. నేను బట్టలు ఉతుక్కుంటా అన్నా. వాళ్ళ కంపౌండ్ వాళ్ళ బోర్ దగ్గర వండుకొని అది దాన్ని కొడతా అంటే అది అరిసేస్తే ఎవరు కొడతా అంటే అని పోయి చూసిన ఆ పిల్ల రాళ్ళు తీసుకొని కొడతా అన్నాడు. యాళ్ళ సుధాకర్ కుక్కను అట్లా కొడతాండావు అని. యాళ్ళ సుధాకర్ అట్లా కొడతాను, నీ అమ్మ నా కంపౌండ్ గోడలేక నీ కుక్క వచ్చింది, నీ కుక్క అయితే నువ్వు కట్టేసుకుందిరా లంజా అన్నాడు. అట్లా మాట అన్నది సుధాకర, నువ్వు అన్న మాట నేనంటే మీ పరువు పోతుంది, మీరు పది మాటలు అన్నా ఒకటే, నేను ఒక మాట అన్నా ఒకటే, మీరు రైతులు ఆ మాట మాట్లాడొద్దు, నాకు కోపం వచ్చింది అని అంటే మళ్ళా తిట్టిందే వచ్చింది. ఆ వరకు ఈ జుట్టు పట్టుకొని మా ఇంటికాడ వాళ్ళ కంపౌండ్ గోడ కట్టుకేసుకుని ఆడ చేర్చి కట్టు కొట్టుకొని కొట్టుకుంటా మా ఇంటికాడ దొరికొచ్చినాడు. మా కోడలు అడ్డం వచ్చేకి మా కోడలు నువ్వు తన్ను నువ్వు పోయినాడు. మళ్ళీ కంపెనీ గోడ కాడికి ఈడ్చుకొని పోయి ఏడు తలకాయ పెట్టి కాలు పెట్టి ఇట్లా తొక్కేసినాడు, ఇట్లా చేయి ఇట్లా తొక్కేసినాడు. ఆ వరకే పెదరెడ్డప్ప అని అయిపోయి సుమిత్రక్కని అయిపోయి వాళ్ళు నీళ్ళు పోసి పైకి లేపి అప్పుడు తిట్టినారు. ఆ వరకు మా కొడుకు వచ్చి హాస్పిటల్ తోలుకొని వచ్చినాడు సార్. ఆ సుధాకర్ అయిపోయిన తర్వాత వచ్చి నువ్వు నువ్వు తిట్టంది మా వాడు ఎందుకు కొడతాడు అని అంటే ఈ ప్రకారంగా కొట్టేవారు తిట్టకుండా ఉంటుంది అని చెప్పి అప్పుడు నాలుగు గలీజ్ మాటలు తిట్టినారు సార్. తిట్టానికే వాడు వచ్చి బాలకృష్ణ అన్న వచ్చింది, నువ్వు ఇట్లా మాటలు తిడితే ఎవరైతే కొట్టరు కొట్టరు నీ అమ్మ ఎరుకులు పూకులు నిజంగా ఇంటికి అగ్గి పెట్టేస్తాను అని చెప్పానని పడేసి కడుపు మీద కడుపు మీద రెండు తన్నులు తిని ఆ వరకు మా పెద్ద కొడుకు వచ్చేసరికి మళ్ళీ సైలెంట్ అయిపోయినారు సార్. సార్ అన్నదమ్ములు ఇద్దరు కొట్టినారు, బాలకృష్ణ సుధాకర్ ఇద్దరు కొట్టినారు. ఫస్ట్ సుధాకర మళ్ళీ బాలకృష్ణ.
వాళ్ళ కులం పేరు ఎత్తి ఎక్కువ సాధించినారు సార్. నీ అమ్మ ఎరుకుల పువ్వుల్లో నా మధ్య ఈ కొంప నేను ఇల్లే తగలబెట్టేస్తాను, మీరు మా ఊర్లోనే ఉండొద్దండి అని అంటారు సార్ వాళ్ళు.
మేము ఏమన్నా పొరపాటున బలిజోళ్ళన్నా కూడా ఊరందరికీ కోపం వస్తుంది సార్, మమ్మల్ని అంటే మాకు కోపం రాదని చెప్పండి సార్.